అదొక మంచి నీటి చెరువు. మొన్నటి వరకు స్థానికులు ఆ నీటినే తాగేవారు. ఓవైపు కబ్జాలతో చెరువు పరిధి తగ్గిపోవడమే కాకుండా మిగిలిన ఆ కాస్త చెరువు కూడా మురికి కూపంగా మారిపోతోంది. కుత్బుల్లాపూర్ మండలంలోని రెండో అతిపెద్ద చెరువుగా గుర్తింపు పొందిన కత్వ చెరువు గత జ్ఞాపకంగా మిగిలిపోయే ప్రమాదానికి చాలా దగ్గరలో ఉంది. కబ్జాలకు గురవుతోన్న కత్వ చెరువుపై hmtv ప్రత్యేక కథనం Cheruvu Gunde Cheruvu.
GHMC పరిధిలో చెరువుల రూపురేఖలు మారిపోతున్నాయి. భూములకు విపరీతమైన డిమాండ్ పెరగటం, అధికారుల అలసత్వం కలిసి చెరువులు కనుమరుగయ్యే ప్రమాదం ఏర్పడింది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో అతిపెద్ద చెరువుల్లో ఒకటైన కత్వ చెరువు అస్తిత్వం కోసం పోరాడుతోంది. స్థానికుల అంచనా ప్రకారం ఒకప్పుడు మూడు వందల ఎకరాల్లో ఈ చెరువు ఉండేది. అయితే రెండు వేల పదమూడు అధికారిక లెక్కల ప్రకారం ఈ చెరువు నూట ముప్పై రెండు ఎకరాలకే పరిమితమైంది. ఒకప్పుడు ఈ చెరువు నాలుగైదు గ్రామాల తాగునీటి అవసరాలు తీర్చేది. మంచినీటి చెరువుగా ఉన్న ఈ చెరువు పూర్తిగా కలుషితమవుతోంది. చెరువు పరిసరాల్లో కొత్త కొత్త కాలనీలు వెలిశాయి. దీంతో ఇక్కడ జనాభా పెరిగిపోయింది. కాలనీలోని డ్రైనేజీ నీటిని కత్వ చెరువులోకి వదులుతూ ఉండటంతో చెరువు నీరు దారుణంగా కలుషితమవుతోంది. చెరువు పక్క నుంచే ఔటర్ రింగ్ రోడ్డు వెళ్లటంతో ఇక్కడి భూములకు ఎక్కడలేని డిమాండ్ పెరిగింది. అంతే, ఇంకేముంది, చెరువు భూములపై కబ్జాదారుల కన్నుపడింది. దీనికి తోడు చెరువు చుట్టూ అధికారులు ఎలాంటి బౌండరీలు ఏర్పాటు చేయకపోవడంతో ఆక్రమణదారులకు వరంగా మారింది. ఇష్టం వచ్చినట్లు చెరువు భూములను కబ్జా చేస్తున్నారు. అధికారులు మాత్రం తమకు ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదని, ప్రస్తుత ప్రభుత్వం అన్నా చెరువును కాపాడాలని స్థానికులు కోరుతున్నారు. గ్రామ పంచాయతీ అనుమతితో అక్రమ నిర్మాణాలు చేపట్టారని ఆరోపిస్తున్నారు.
జలం జీవం అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొని ఈరోజు చెరువుల పరిరక్షణకు నడుం బిగించినందుకు hmtvకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, ఏదైతే ఈ కార్యక్రమం దిగ్విజయం జరగాలి, కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ భూములు, చెరువులు, నాలాలు కాపాడతామని ఇప్పుడు ఈవీడిఎంఎస్ని కూడా పేరు మార్చి ఈరోజు కొత్త ప్రయోగంతో కొన్ని చెరువుల పరిరక్షణ పూనుకోవడం చాలా శుభసూచకం. మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే కుత్బుల్లాపూర్ పరిధిలో తొంభై నాలుగు చెరువులు ఉన్నాయి, తొంభై నాలుగు చెరువుల్లో మూడు చెరువులు చాలా పెద్దవి. ఒకటి ఫాక్సాగర్ చెరువు, తర్వాత దుండిగల్ పెద్ద చెరువు, తర్వాత మళ్ళీ ఏదైతే బౌరంపేటకు సంబంధించిన కత్వ చెరువు, వంద ఎకరాల పైన ఉన్న వైశాల్యం పైన ఉన్న ఈ చెరువులు. ఈ చెరువులు ఏదైతే గత తరతరాలుగా తాగునీరు, సాగునీరు వందల ఎకరాలకు జీవదానమైన ఈ చెరువులు ఈ గత పది సంవత్సరాలుగా కబ్జాలకు గురవుతున్నాయి. ఎందుకనంటే ఏదైతే రియల్ ఎస్టేట్ పెరిగిందో, రియల్ ఎస్టేట్ పెరిగినాక చెరువులు, నాలాలు కబ్జాలు పెరిగినాయి. కత్వ చెరువు దీని పూర్తి విస్తీర్ణం నైన్టీన్ నైన్టీ ఫోర్లో సంగారెడ్డి జిల్లాలో అప్పుడు చేసిన నోటిఫికేషన్ ప్రకారం నూట నలభై రెండు ఎకరాలు ఉండే, కానీ తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత దీన్ని నోటిఫై చేస్తూ ముప్పై నూట ముప్పై రెండు ఎకరాలకు దీన్ని తగ్గించారు. ఈ విధంగా చెరువులను రక్షించాల్సింది పోయి గత పాలకులు భక్షించడం వల్ల ఏదైతే రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే కత్వ చెరువు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం జరిగింది. కత్వ చెరువులో ఆక్రమణలకు రెండు వేల పద్దెనిమిదిలో నాంది పడింది. ఏదైతే గ్రామ పంచాయతీ అనుమతులు అంటూ రెండు వందల అరవై విల్లాలు తీసుకున్నది యాభై అయితే రెండు వందల అరవై విల్లాలు నిర్మించి చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఏదైతే విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ అనేవాళ్ళు ఇక్కడ ఈ చెరువులలో ఏదైతే ఆక్రమణ చేసి ఎఫ్టిఎల్లకు పదమూడు మీటర్లు ఎఫ్టిఎల్లో జరిగి ఏదైతే విల్లాలు నిర్మించారు, ఈ విల్లాల నిర్మాణం పైన అనుమతి లేని నిర్మాణాలు, ఎఫ్టీఎల్లోకి వచ్చి నిర్మాణం పైన అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కానీ, తర్వాత పోలీస్ కేసులు నమోదు కావడం కానీ, తర్వాత హైకోర్టు పోయినా కూడా రిజిస్ట్రేషన్ రెండు వందల అరవై విల్లాలు రిజిస్ట్రేషన్ చేసి కొనుక్కున్న వాళ్ళు ఈరోజు సఫర్ అవుతున్న పరిస్థితి.
రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇష్టానుసారంగా చెరువు భూములను కబ్జా చేశారు. గత ప్రభుత్వంలో వివిధ కారణాలతో నిలిచిపోయిన నిర్మాణాలు ప్రస్తుతం మళ్లీ మొదలయ్యాయి. అంటే అధికారులు అనుమతి ఎలా ఇస్తున్నారు? చెరువుకు సంబంధించిన బఫర్ జోన్, ఎఫ్టీఎల్ పరిమితులను పట్టించుకోకుండా అక్రమంగా విల్లాలు నిర్మిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ మళ్ళీ హెచ్ఎండిఏ దగ్గర నుంచి వన్ సెవెంటీ బై ఫైవ్ అని ప్రైవేట్ ల్యాండ్లో చూపిస్తూ వన్ సెవెంటీ బై వన్లో మళ్ళీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో పదహారు విల్లాల నిర్మాణం తెచ్చి ఈరోజు నిర్మాణాలు చేస్తుంటే కూడా గత ప్రభుత్వం ఏదైతే అధికారులు సహకరించి అక్రమ నిర్మాణాలు చెరువులో చేశారో ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతుంది. మరి గత ప్రభుత్వం లేని చిత్తశుద్ధి కనీసం ఈ ప్రభుత్వం అయినా కూడా ఇప్పుడు రంగనాథ్ గారిని చెరువులు, ప్రభుత్వ భూములు, పార్కులు, తర్వాత నాలాల కబ్జాల పైన పూర్తి యాక్షన్ తీసుకోవడానికి ఈరోజు కొత్త పేరుతో ఏదైతే దాన్ని టెట్రా అని చేశారో దాన్ని పూర్తి స్థాయిలో కత్వ చెరువు పైన కూడా దృష్టి సారించాలని మేము కోరుతున్నాం.
ఒకప్పుడు తాగునీటి చెరువుగా ఉన్న కత్వ చెరువు కబ్జాలకు గురి కావటమే కాకుండా చెరువు చుట్టూ ఉన్న కాలనీల నుంచి మురుగునీరు చేరటంతో చెరువు కలుషితమవుతోందని అధికారులకు చెప్పినా పట్టించుకోవటం లేదని స్థానికులు వాపోతున్నారు. చెరువులో కాలుష్యంపై గ్రీన్ ట్రైబ్యునల్లో ఫిర్యాదు చేసినా లాభం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గ్రామస్తులు ఇక్కడ దీనిలో దీనిలో అందరూ కూడా చేపలు చేపలు పట్టుకోవడానికి దీనికి ఉపయోగపడుతూ ఉండేది. ఈ చుట్టుపక్కల నుంచి వచ్చే మురుగునీరు కూడా దీనిలోకి వదిలేస్తూ ఉన్నారు. చెరువు పూడిపోతూ వస్తూ ఉంది. చెరువు పెద్ద తక్కువ అయిపోయింది. ఈ చెరువును ఆక్రమించి గత పది సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్స్ నడుస్తూ ఉన్నాయి. విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ కానీ ఇట్లాంటి కొన్ని కన్స్ట్రక్షన్స్ మీద మేము గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళాము, కోర్టు హైకోర్టుకి వెళ్ళాము, స్టే తీసుకొచ్చాము. స్టే తీసుకొచ్చిన తర్వాత కూడా వీళ్ళు పర్మిషన్ లేకపోయినా కట్టడాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా అధికారులు పూర్తిగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. రాజకీయ నాయకుల ప్రోద్బలంతో గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో కానీ ఏ మాత్రంగా అరికట్టడం అనేది లేదు.
కత్వ చెరువులో పూర్వం చుట్టుపక్కల పొలాల రైతులు, కూలీలు నీళ్లు తాగేవారని, ప్రస్తుతం మురుగునీరు చేరటంతో పశువులు కూడా నీరు తాగటం లేదని చెరువును చిన్నప్పటి నుంచి చూసిన వృద్ధుడు బాధను వ్యక్తం చేస్తున్నాడు. డ్రైనేజీ నీళ్లు చెరువులో కలపకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పుడు మంచిగా నీళ్ళు తాగుదాం, మేమే తాగుదాం. ఇప్పుడు పశువులే తాగుతలేవు, పశువులే తాగుతలేవు. అలాంటి చెరువు ఎట్లా అయిపోయింది, దాని పరిస్థితి ఏమది? గట్టుకెళ్ళి అంతా తిరిగి వచ్చి ఇలా నీళ్ళు తాగుతుంటిమి.
అలాంటిది ఇప్పుడు కాలు చేతులు కూడా కడగబోకుంటా వీలు లేకుండా అయింది.
ఎంత పెద్దగా ఉండేది ఇదంతా చెరువు ఉండేనా?
ఇది మూడు వందల ఎకరాలు అంట, మూడు వందల ఎకరాలు ఎంతనో చెరువు అంటే ఇది.
అట్లాంటిది ఇప్పుడు
మూడు వందల ఎకరాల చెరువు అంటే ఇది. అయితే ఈ చెరువును చాలా ఆగం పట్టించారు. కాలువలు చేసి ఎక్కడో వడగొట్టాలి కానీ నీళ్లు గిన్నె సముద్రమాసం చెరువును పాడు చేసారు. ఇండ్లు కట్టిర్రు. మరి అందులో చికెన్ ఎంత వస్తుంది, పట్టు ఎంత వస్తుంది తెలియదు. ఇప్పటికిప్పుడు చెరువు మా ఘోరం అయిపోయింది. ఏమి ఏం ముడతలేవు అందులో.
ఏం చేస్తే బాగుంటుంది?
ఏం చేస్తే బాగుంటుంది? ఆ నీళ్ళు వడకుడు చేస్తే అప్పుడు కొన్ని ఏళ్ళకు మళ్ళీ ఏమన్నా మంచిగా అయితే కావాలి నీళ్ళు, లేకపోతే అంత పడంతరం అయితే కావు.
కత్వ చెరువు కబ్జాలతో పాటు మురికి కూపంగా మారటంపై స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనేక సందర్భాల్లో అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి ఉపయోగం లేకుండా పోయిందని వాపోతున్నారు. చెరువు కనుమరుగవక ముందే కాపాడాలని కోరుతున్నారు స్థానిక యువకుడు.
ఈ మంచినీళ్ళు తాగడానికి ఇక్కడే నాలుగు బోర్ల నుంచి నాలుగు ఊర్లకు సప్లై అయ్యేది. ఈ అలాంటి చెరువుని ఈరోజు కాలువలు లేకుండా అన్ని కాలువలను మూసేసి మన మంచినీళ్ళకు రాకుండా డ్రైనేజీ వాటర్ని మన ఇక్కడ కాలనీలు పెరగవచ్చు, కానీ వ్యవస్థ దాని తగ్గట్టుగా మనం చెరువును కాపాడుకునే బాధ్యత కూడా మన మీద ఉంటుంది. కానీ డ్రైనేజీ వాటర్నే దానికి ఆల్టర్నేట్ సోర్స్ చేయకుండా దీంట్లో కలిపి వాళ్ళు చేతులు దులుపుకోవడం జరిగింది రాజకీయ నాయకులు. అలాంటప్పుడు ఇంత పెద్ద చెరువుని మూడు వందల ఎకరాలు ఉండొచ్చు, నాలుగు వందలు ఉన్నా సరే, కానీ ఇంత పెద్ద చెరువుని కలుషితం చేసిరంటే దీనికి గవర్నమెంట్ గత గవర్నమెంటే బాధ్యత వహించాలి.
ఏ చెరువు మనం వెళ్ళినా కూడా మురికిమయంగా మారాయి. ఇది ఇంకాస్త ప్రస్తుతానికైతే బెటర్ ఉంది. ఇప్పుడు వీళ్ళైతే చెప్పారో ఇప్పటికైనా ప్రభుత్వం దీనికి ఒక బౌండరీస్ ఏర్పాటు చేసి రక్షించకపోతే రాబోయే రోజుల్లో ఇది కూడా ఒక మురికి చెరువుగా మారుతుండడంలో ఎలాంటి సందేహం లేదు. మరోవైపు ఓఆర్ఆర్ లాంటి పక్కనే ఈ చెరువు పక్కనే ఉండడంతో దీనికి విపరీతమైన డిమాండ్ అయితే ఏర్పడడం జరిగింది. వీటికి తోడు ఓఆర్ఆర్ దగ్గరగా ఉండడంతో ముఖ్యంగా విల్లాలు ఇలాంటివి కొనుగోలు చేసే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కితే నేరుగా హైటెక్ సిటీకి వెళ్ళొచ్చు, లేకపోతే వాళ్ళ స్వగ్రామాలకు ఏదైతే ఉన్నాయో నేరుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ కొనుగోలు చేయడానికి ఉన్నారు. ఇక్కడ ఒక విల్లా దాదాపుగా రెండు కోట్ల వరకు పలుకుతోంది. అంటేనే ఇక్కడ రియల్ ఎస్టేట్ ఏ విధంగా కొనసాగుతుందో అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం చెరువులను రక్షించాల్సిన సమయం ఏర్పడింది. ఇప్పటికే రంగనాథ్ ఛార్జ్ తీసుకున్న తర్వాత అనేక చెరువులను కూడా సందర్శించడం జరిగింది. ఏదేమైనా కూడా చెరువుల్ని కాపాడకపోతే ఇంతకుముందు సతీష్ గారు చెప్పినట్టు పుస్తకాల్లో గతంలో ఒక చెరువు ఉండేది అని చదువుకోవాల్సిన పరిస్థితి భవిష్యత్ తరాలకైతే ఏర్పడబోతుంది. వీడియో జర్నలిస్ట్ మల్లేష్తో ఆర్కే hmtv కత్వా చెరువు దగ్గర నుంచి.